లెఫ్ట్ తీసుకో, రథం రథం లెఫ్ట్ తీసుకోండి, రథం లెఫ్ట్ తీసుకో. పాటలు బంద్ అమ్మ.
ఆహ్వానిస్తా ఉన్నాము. ఇటు కార్యక్రమము ఈ రోజు గతంలో చాలా సార్లు ఈ అక్బర్పేట చౌరస్తాను మండల కేంద్రంగా ప్రకటిస్తానని చెప్పి నమ్మించి వంచించి మోసం చేసి ఎవరైతే టీఆర్ఎస్ పాలకులు గతంలో మనల్ని మోసం చేసిందో వాళ్ళందరినీ వాళ్ళ చరిత్ర రాయడం కోసం ఈ రోజు కేవలం పన్నెండు గ్రామాల ప్రజలు మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. మిరుదొడ్డి మండలం.
ఎక్స్ఎంపీ సురేష్ రెడ్డి గారిని, సహ ఇన్ఛార్జ్ రంగారెడ్డి గారిని, మన తెలంగాణ ముద్దు బిడ్డ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు ఈరోజు దుబ్బాక ఎన్నికల్లో.
తెలంగాణ మన
దుబ్బాక మిరుదొడ్డి దౌలతాబాదు దళం దండు గట్టెరా, చేగుంట తోగుట నర్సింగురాయ పోలనకు జై కొట్టెరా. దుబ్బాక మిరుదొడ్డి దౌలతాబాదు దళం దండు గట్టెరా, చేగుంట తోగుట నర్సింగురాయ పోలనకు జై కొట్టెరా. రఘునందన్ సైన్యమై కదులుతుందా.